చేప ప్రసాదం పంపిణీకి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రాండ్ గా ముస్తాబైంది. రేపు ఎల్లుండి 2 రోజుల పాటు చేప ప్రసాదం అందించనున్నారు. సుమారు 5 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. అన్ని శాఖల సమన్వయంతో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్ తో పాటు అనేక రాష్ట్రాల నుండి చేప ప్రసాదం స్వీకరించేందుకు జనం తరలి రానున్నారు. ఇక చేప ప్రసాదం పంపిణీ ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప ప్రసాదం పంపిణీకి ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. దాదాపు గతంతో కంపేర్ చేస్తే 10 క్యూ లైన్లను కూడా పెంచినటువంటి పరిస్థితి అయితే ఉంది. గతంలో 34 కౌంటర్లు ఉండగా ప్రస్తుతం 42 క్యూ లైన్లను పెంచినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో అన్ని శాఖల సమన్వయంతో అటు ఫైర్ డిపార్ట్మెంటు అలాగే మెడికల్ క్యాంపుతో పాటు ఇక్కడ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ ముందు ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు లేకుండా కూడా అన్ని రకాల శాఖలతో సమన్వయం చేసుకుంటూ ఇక్కడికి వచ్చేటటువంటి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప ప్రసాదం తీసుకునేందుకు వివిధ రాష్ట్రాల నుంచి వస్తుంటారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి వారికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా అన్ని ప్రాంతాల నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి పలు కీలకమైనటువంటి కూడళ్ల నుంచి, అదేవిధంగా బస్టాండ్, రైల్వే స్టేషన్ల నుంచి కూడా ఇక్కడికి ప్రత్యేకంగా 140 బస్సుల ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఇప్పటికే దాదాపు వేలాది సంఖ్యలో కూడా చేప ప్రసాదం తీసుకునేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ఎప్పటి నుంచి ఇది ప్రారంభం కాబోతా ఉంది? ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఎంతమందికి చేప ప్రసాదం ఈ ఏడాది అందించబోతా ఉంది?
ముఖ్యంగా రేపు ఉదయం జూన్ 8వ తేదీన ఉదయం 9 గంటల ప్రాంతంలో గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి యొక్క చేతులపైన మరి ఈ కార్యక్రమం ప్రారంభమవుతోంది. ముఖ్యంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరఫున దాదాపుగా 1,50,000 పైచిలుకు కొరమీను చేప పిల్లల్ని అందుబాటులో ఉంచాము. ఇంకా ఎక్కువ అవసరం అనుకుంటే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక 20 నుంచి 30 కిలోమీటర్ల దూరంలో కూడా పంపిణీకి సిద్ధంగా చేసి పెట్టాము. దాదాపుగా 3 లక్షల నుంచి 4 లక్షల మందికి సరిపడే మందుని బత్తిరి కుటుంబం తయారు చేస్తామని చెప్పి మాకు సమాచారం ఉంది. జూన్ 5కి ఆల్రెడీ వివిధ రాష్ట్రాల నుంచి రావడం జరిగింది మన తెలంగాణ ప్రాంతానికి, హైదరాబాద్ నగరానికి. ఎవరు రాజస్థాన్ కానీ, మన గుజరాత్ కానీ, బీహార్ కానీ, అదేవిధంగా మహారాష్ట్ర కానీ, కర్ణాటక, ప్రతి దాదాపు ఇండియా నుంచి దాదాపు 20 రాష్ట్రాల నుంచి హైదరాబాద్ నగరానికి వచ్చే జరిగింది. వారికి ఎలాంటి సమస్యలు తలెత్తకుండా మేము పూర్తిగా సమన్వయంతో దాదాపు 10 నుంచి 12 మంది అధికారుల యొక్క యంత్రాంగం, అటు జిహెచ్ఎంసీ కానివ్వండి, ఇటు మండలం కానివ్వండి, అటు ఆర్ఎన్బి కానివ్వండి, ఇటు హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అటు ఫైర్ కానివ్వండి, ఇటు హెచ్ఎండి కానివ్వండి, ప్రతి ఒక్క వారితో సొసైటీ సభ్యులు, అగ్రి సొసైటీ ప్రతి ఒక్క వారితో సమన్వయం చేసుకుంటూ గత జూన్ 5 నుంచి వెళ్తా ఉన్నాం. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో మన పిత్తి బద్దిశాల పిత్తి యొక్క సేవా సంస్థలు కానివ్వండి, అదేవిధంగా అగ్రవాల్ కానివ్వండి, మన జైస్వాల్ కానివ్వండి, అదే వాల్మీకి కానివ్వండి, అదేవిధంగా బెస్ట్ సంబంధించిన వాళ్ళు కానివ్వండి, సొసైటీ వాళ్ళు, వాళ్ళందరూ దాదాపుగా 5 నుంచి 6 మంది సంస్థలు గత 3 రోజులుగా అందరికీ ఉదయం టిఫిన్స్, సాయంత్రం భోజనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. చెర్లపల్లి రైల్వే స్టేషన్ కానివ్వండి, అదేవిధంగా సికింద్రాబాద్, నాంపల్లి కానివ్వండి, శంషాబాద్, ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళు కూడా బస్సు ఒక ఏర్పాటు చేసినాం మంత్రి పొన్నం గారి యొక్క ప్రోద్బలంతో. అంటే మేము ఎక్కడ కూడా గతంలో మాట్లాడలేము, మేము ఎవ్వరు మాట్లాడకుండా ప్రతి సమస్యని ఎక్కడ కూడా సృష్టించకుండా వాళ్ళు ఏం చేయకుండా ప్రతి ఒక్క సమస్య రాకుండా ముందుకు వస్తున్నాం. ముఖ్యంగా మీరు చూడొచ్చు, గతంలో 28 క్యూ లైన్సే ఉండే, ఇప్పుడు దాదాపుగా 42 చేసాం.
ప్రత్యేకంగా ఈ వృద్ధులకు, మహిళలకు, మన వికలాంగులకు, వాళ్ళే మా విఐపీలు. ఇబ్బంది కలగకుండా, ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ప్రణాళికాబద్ధంగా వ్యూహరహితంగా వెళ్తున్నాం. ఎందుకంటే చాలామంది చిల్లరగా మాట్లాడే కొంతమంది ఉంటారు కదా పార్టీలు, వారికి కనువిప్పు కలిగే విధంగా ముందుకెళ్తున్నాం. కాబట్టి ఎంతమంది వచ్చినా, ఎన్నిసార్లు వచ్చినా వారందరికీ తప్పనిసరిగా అందుబాటులో మందు, చేప మందు పెట్టాము, చేప ప్రసాదం పెట్టాము. భక్తులకు, వ్యాధిగ్రస్తులు అందరికీ కూడా ఎలాంటి సమస్య తలెత్తకుండా కలెక్టర్ గారితో గతంలో మీటింగ్ కలెక్టర్ గారు కానివ్వండి, హైదరాబాద్ కమిషనర్ గారు కానివ్వండి, హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ ప్రతి ఒక్కరితో ఏర్పాటు చేసుకొని ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ ఒక్క కోశాన కూడా, ఏ ఒక్క శాతం కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం.
ఎటువంటి వ్యాధులు నయమయ్యేటటువంటి అవకాశం ఉంది? దీని మీద పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున విశ్వాసం, నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏ ఏ వ్యాధులకు ఇది మందుగా ఉపయోగిస్తుంది?
ఉబ్బసం వ్యాధిగ్రస్తులకు, కొంతమంది చాలా అస్తమా అంటారు, వాళ్ళందరికీ మన భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది కాకుండా, అంటే మెడిసిన్ ఒక మందు ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుందని చెప్పి పూర్తి నమ్మకం, విశ్వాసం, దేవుని పైన కృపతో ఆ మందు పైన ఒక విశ్వాసంతో వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వారి నమ్మకాన్ని పరంగా ముందుకెళ్తూ ఉంటారు. వచ్చే రోగులందరికీ న్యాయమయ్యే విధంగా ఆ దేవుని ప్రార్థిస్తాం, వాళ్ళ మందు కూడా అదే విధంగా పనిచేస్తుంది. కాబట్టి
ఫైనల్గా ఇవ్వండి, ఇటీవల హైదరాబాద్లో తొక్కిసలాట జరిగింది. దాంతోపాటుగానే కర్ణాటకలో కూడా ఆర్సీబీ విజయానికి సంబంధించి తొక్కిసలాట అయింది. ఇక్కడ భారీ ఎత్తున జనం గుమిగూడబోతా ఉన్నారు. పెద్ద ఎత్తున ఈ యొక్క చేప ప్రసాదం తీసుకునేందుకు రాబోతా ఉన్నారు. ఆ తొక్కిసలాట జరగకుండా ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు?
ఇప్పుడు మీరు చూసి క్యూ లైన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క క్యూ లైన్ దగ్గర దాదాపుగా 10 నుంచి ప్రతి ఒక్క క్యూ లైన్ దాదాపుగా 10 నుంచి 16 మంది కానిస్టేబుల్ ఒక్క క్యూ లైన్ పెట్టినాం. అది చాలా చాలా వ్యవస్థగా మన ప్రణాళిక అది. అయినా 42 క్యూ లైన్స్ దాదాపుగా ఇందులో 500 పైచిలుకు పోలీస్ సిబ్బంది, దాదాపుగా 1000 మంది దాదాపుగా మన అధికార సిబ్బంది అన్ని విభాగాల నుంచి పనిచేస్తున్నాయి. కాబట్టి ఇంత పకడ్బందీగా మనం ముందుకెళ్తా ఉన్నాం.
ఇది ప్రధానంగా రేపు ఉదయం 11 గంటలకు ఈ యొక్క చేప ప్రసాద పంపిణీ ప్రారంభం కాబోతా ఉంది. నిరంతరంగా 24 గంటల పాటు కొనసాగబోతా ఉంది. ఈ 2 రోజుల పాటు చేప ప్రసాదం తీసుకునేందుకు పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వ్యాధిగ్రస్తులు ప్రధానంగా చేప ప్రసాదం తీసుకుంటే ఊబసం, దాంతోపాటుగానే ఆస్తమా లాంటి వ్యాధులు నయమవుతాయి అనేది కూడా ప్రధానంగా విశ్వసిస్తూ ఉంటారు. కాబట్టి దేశ నలుమూల నుంచి కూడా చేప ప్రసాదం తీసుకునేందుకు ఇక్కడికి పెద్ద ఎత్తున వస్తారు. ఇందులో నాన్ వెజ్ తీసుకునే వారికి ప్రత్యేకంగా బెల్లంతో తయారు చేసినటువంటి చేప ప్రసాదం పంపిణీ చేశారు. దాంతోపాటుగానే ఆ ఆస్తమా వ్యాధిగ్రస్తులకు కూడా చేప పిల్లలు, కొర్రమీను పిల్లలను కూడా చేప ప్రసాదంతో కలిపి అందించే కార్యక్రమం నడుస్తుంది. దాదాపు 5 టన్నుల చేప ప్రసాదాన్ని అందించేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. 2 రోజుల ముందుగానే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కు చేరుకొని వీరు ఇక్కడనే స్టే చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. రేపు హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున రాబోతా ఉన్నారు. మహిళలకు, వికలాంగులకు, వృద్ధులకు ప్రత్యేకించి క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నాం అనేది కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఆ వివిధ శాఖల సమన్వయంతో అటు పోలీసుల పర్యవేక్షణలో, ప్రత్యేకంగా సీసీ కెమెరాల పర్యవేక్షణలో కూడా ఈ చేప ప్రసాద పంపిణీ జరగబోతా ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో రాజు, rajnews, హైదరాబాద్.